Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ సిద్ధును. పోతే పలకగా అంటే ఈ కొబ్బరి చీపుల్లో కూడా చాలా రకాలు అనేది మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎక్కడ
అంటే సార్ ఈ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో కొబ్బరి చెట్లు అన్నది ఫేమస్. అసలు
మీకు ఎంత అసలు స్టార్ట్?
గవర్నమెంట్ వెహికల్ తెస్తుంది, మాకు ఇలా వస్తుంది.
ఓకే,
మేము అన్నీ మళ్ళీ ఇలా శుభ్రం చేసి ఇలా మండి కడతాం.
తయారీ విధానం చూపిస్తారు మాకు?
అవును సార్.
పదండి ఒకసారి చూపిద్దరు కానీ. ఇదో టైపా? Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ సిద్ధును. సో మనకి చీపుర్లు తెలుసు, చీపుర్లు చాలా రకాలు ఉంటాయి. కాకపోతే మనకి న్యాచురల్గా దొరికేది కొబ్బరి చీపురి. ఈ చీపురు కూడా ఇంటి దగ్గర చాలామంది సాధారణంగా ఆడవాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది ఇంట్లోకి సాధారణంగా ఉంటే చీపుర్లు అనుకోవచ్చు. కాకపోతే పలకగా అంటే ఈ కొబ్బరి చీపుర్లో కూడా చాలా రకాలు అనేది మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎక్కడో కాదు, యలమంచిలి గ్రామంలో. ఇక్కడ మొత్తం ఒకళ్ళు కాదు పనిచేసేది, ఆల్మోస్ట్ ఆడవాళ్ళు అయితే పది మంది ఉన్నారు, ఇక్కడ మగవాళ్ళు అయితే ఒక పది మంది వరకు ఉన్నారు. ఇదంతా కూడా ఇక్కడ తయారవి రక ఈ కొబ్బరి చీపుర్లు కూడా రకరకాలుగా తయారు చేసి వీళ్ళకి ఆర్డర్లు వస్తాయంట. ఈ ఆర్డర్లు వచ్చినాయి హైదరాబాద్కు లేదంటే వేరే వేరే ఇతర ఇతర ప్రాంతాలు అయితే ఇక్కడ నుంచి తరలిస్తున్నారని తెలిసింది. సో అసలు ఏంటనేది ఈ రోజు అయితే తెలుసుకోవడానికి మనం వచ్చాం. ఇప్పుడు మనతో పాటు తాతాజీ గారు ఉన్నారు. తాతాజీ గారిని అడిగి కూడా తెలుసుకుందాం. ఏంటి సార్, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం సార్.
ఏంటి ఇక్కడ చీపులు అంటే ఎంత బల్కగా కనబడుతున్నాయి. ఇంటి దగ్గర ఏదో కొబ్బరి ఆకు పడితే ఒక కొబ్బరి తీసుకుని తీసుకుంటారు. కానీ మీకు ఎంత ఒక ఫ్యాక్టరీ టైప్ ఉంది ఇక్కడ ఇది. అదేంటి దీనికి అదేంటి ఒకసారి తెలుసుకుందామని వచ్చాం.
అంటే యాక్చువల్గా అయితే సార్ ఈ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో కొబ్బరి చెట్లు అన్నది ఫేమస్. వేరే ఊర్లో అన్నది కొబ్బరి చెట్లు అవన్నీ ఉండవు, కొండల ప్రదేశాలు ఇవన్నీ.
ఓకే,
అంటే ఇక్కడి నుంచే ఎక్కువ వెళ్తాయి ఎక్స్పోర్ట్ అయ్యి చీపుర్లు అయినా ఎక్కడికైనా ఈ ఏరియా నుంచి వెళ్తాయి సార్.
ఇక్కడ నుంచి ఈ ఏరియా నుంచి. ఓకే, అంటే ఏంటి ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉండడం బట్టి ఈ బిజినెస్ స్టార్ట్ అయింది అంటారు ఇక్కడ?
అవును సార్. ఎందుకంటే తెల్లారు లేస్తే ఇంకా లేడీస్ చీపురు పట్టుకోలేనిదే పని ఏ పని జరగదు.
అవును, అంతే అంతే కదా.
పొద్దున్నే లేచి కంపల్సరీగా ఊడవాలి. దానివల్ల ఏంటంటే ఇంక ఈ బిజినెస్ని మేము ఎంచుకున్నాం.
ఓకే, ఇది ఓన్లీ ఆంధ్రాకు పంపిస్తారా లేదంటే వేరే స్టేట్లు కూడా పంపిస్తారా?
తెలంగాణ
తెలంగాణ రాష్ట్రాలు కూడా పంపిస్తారా?
తెలంగాణ ప్రకాశం మొత్తం అన్నీ నంద్యాల ఇవన్నీ వెళ్తాయి సార్.
ఓకే, మీరు ఎక్కడి నుండి వస్తే తీసుకుంటారు ఇవన్నీ? అంటే ఒక కొబ్బరి చెట్టు నుంచి ఒక ఆకు వచ్చిందనుకో, అది తీసుకోవడం ఇన్ని వస్తాయి. కానీ ఇక్కడ ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చూస్తుంటాయి ఈ కట్టలు కట్టి ఏంటంటే గుంపు గుంపులుగా కనబడుతున్నాయి. ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకుంటారు ఇవి?
పట్టా ఇవి మాకు వచ్చేసి ఒక డెబ్బై కిలోమీటర్లు, ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లోంచి మేము తెస్తాం సార్. మా మా వెహికల్ అది.
ఓకే, మీకు ఎంత ఈ చేయడానికి గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ ఉందా, లేదంటే మీరే ఓన్గా స్టార్ట్ చేశారు బిజినెస్ ఇది?
లేదు సార్, ఏం గవర్నమెంట్ నుంచి ఏం లేదు మాకు అసలు.
ఏం లేదు. మీకు ఎంత అసలు స్టార్ట్ చేయడానికి ఎంత పట్టింది?
గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇస్తే ఇంకా ఇంకా జనాలను అవి పెంచుకుంటాం. ఇంకా ఒక ఇరవై మందిని ముప్పై మందిని ఇంకా పెంచుకుని ఇంకా డెవలప్ చేస్తాం.
ఓకే, ఏం లేదు.
గవర్నమెంట్ నుంచి అయితే ఏ సపోర్టు లేదు, అంతా ఓన్గానే.
అసలు ఎంత పడి ఇది స్టార్ట్ చేయడానికి ఎంత పెట్టారు మీరు పెట్టుబడి?
స్టార్టింగ్ అంటే మనకు తెలియదు సార్, మా మా నాన్న మ్యారేజ్కి ముందు నుంచి ఒక అరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అబ్బో, అరవై సంవత్సరాల నుంచి ఉంది అది.
అవును సార్. ఇది
వచ్చారు కదా పని చేయడానికి వచ్చారు కదా వర్కర్స్, ఆ వర్కర్స్కి ఎంత అవుతుంది మంత్లీకి వచ్చి?
నెలకొచ్చి లక్ష యాభై వేలు దాకా అవుతుంది సార్.
వాళ్ళకి ఓన్లీ వర్కర్స్ జీతాలే లక్ష యాభై వేలు.
అవును.
మీకు దీని మీద ఎంత మిగులుతుంది?
అంతే ఎంత అని మామూలుగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, బాగా ఎక్కువ ఉండదు లాభాలు.
అంటే ఓకే, మీ బిజినెస్ పరంగా మీరు కొంతమంది ఎంప్లాయ్మెంట్ కల్పించారు ఇక్కడ.
ఇదైతే ఎప్పటి నుంచో ఉంది సార్. మేము స్టార్ట్ చేసింది కాదు, మా నాన్న ఇంకా ఎక్కువ చేసేవారు జనం.
ఓకే ఓకే, ఒక్కసారి అసలు ఎలా తయారు చేస్తారు, ఎక్కడ నుండి వస్తుంది ఒకసారి చూపిస్తారు మాకు?
మాకైతే రా మెటీరియల్ ఇవి వస్తాయి సార్. ఇవి మా వెహికల్ తెస్తుంది, మాకు ఇలా వస్తుంది.
ఓకే.
మేము అన్నీ మళ్ళీ ఇలా శుభ్రం చేసి ఇలా మండి కడతాం.
మండి.
ఆ మండి కట్టాక వాళ్ళ ఆర్డర్ చెప్పిన బట్టి ఆ ఆర్డర్ ప్రకారంగా కట్టి వాళ్ళకి సప్లై చేస్తాం.
ఓకే, ఆర్డర్లు అంటే మీరు నార్మల్గా ఇంటి దగ్గర తుడుచుకుని చీపుర్లు అవి తయారు చేస్తారా, ఇంకా మోడల్స్ ఏం తయారు చేస్తారా?
మోడల్ అంటే అది అదో రకం మోడల్.
అదో టైపు, అది కూడా ఇదే కొబ్బరి ఈకలతో.
కొబ్బరినే.
ఓకే, ఒకసారి తయారీ విధానం చూపిస్తారు మాకు?
అవును సార్.
పదండి ఒకసారి చూపిద్దరు కానీ. లోపల
ఇది రెండు ఉంటాయి ఇటు.
ఓకే, ఇప్పుడు ఇది ఎలాగ ఇది మీరు సేల్ చేస్తారు? ఇది అంటే ఇప్పుడు ఈ కట్ టైపు సేల్ చేస్తారా, లేదంటే
వంద చేప వంద చీపుర్లు ప్యాకింగ్ సార్.
వంద చీపులు ప్యాకింగ్ చేస్తారా? ఓకే,
అలాగా బండలు చుడతాం వంద చీపురు.
ఓకే, అలాగా కట్టలు కట్టేస్తారా? ఈ కట్టలు కట్టేసి ఎక్కడ పంపిస్తారు ఇవి?
అదైతే ఒంగోలు సైడ్ సార్. అది ఇదో టైపు.
ఇదో టైపా? అది యాక్చువల్ ఒక సింగిల్గా అయితే ఎంత పడుతుంది ఇది?
ఇదైతే ఇరవై రూపాయలు పడుతుంది సార్.
ఇరవై రూపాయలు.
ఇదో టైపు. ఇంకా శుభ్రం చేయలేదు,
దీన్ని మళ్ళీ శుభ్రం చేస్తారు. ఇది ఇది ఎలా శుభ్రం చేస్తారు?
క్లీన్ చేస్తాం.
ఇది
ఇది
అలాగంటే వచ్చేస్తాయా?
ఇవి కట్ చేస్తాం.
ఓకే, ఈ మోడల్ మొత్తం మూడు మోడల్సా?
మూడండి, ఇంకా ఉంటాయండి ప్రస్తుతానికి అయితే.
ఒకసారి ఆవిడ చేతను చూద్దాం. ఆవిడ చూపించు, ఆవిడ కడుతున్నారు కదా, ఒకసారి
ఇది క్లీన్ చేసేది. ఇది
చూపించు.
ఒక అక్కడ మొత్తం కట్టలు వేరియేషన్ చేసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకొస్తారు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ క్లీన్ చేసే సెక్షన్ ఒకటి.
అవును. అలా తూకం వేసి వెయిటేసి
వెయిట్ అంటే ఎంత వేస్తారు భయ్? ఎంత ఉంటుంది గ్రాముల లెక్క?
అది మూడు మూడు ముప్పై అది. మూడు వందల ముప్పై గ్రాములు.
ఒకటి క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలాగ వెయిట్ వేస్తారు ఇవి?
ఆహా! ముందు అలా.
అలా చేసిన తర్వాత అలా ఇచ్చేస్తారా?
హ్మ్.
ఓకే, అలాగే. ఆవిడ కడత. ఎప్పటి నుంచి పని చేస్తున్నారు?
పద్నాలుగు సంవత్సరాల నుంచి.
పద్నాలుగు సంవత్సరం నుంచి.
పద్నాలుగు సంవత్సరాల నుంచి.
మీకు పని నేర్చుకోవాల్సిన పని లేదు.
లేదండి. డైలీ ఉంటదండి పని.
అలా ఎలా ఉంటుంది ఇక్కడ మీకు వర్క్?
బావుంటదండి. మమ్మల్ని బాగా చూసుకుంటారు. మా ఇంట్లో మనిషిలా చూసుకుంటారండి ఈళ్ళు మాకు.
అలా రోజుకి ఎంత వస్తుంది? ఎంత సంపాదిస్తావు?
రోజుకి ఇప్పుడు రెండు వందల యాభై వస్తది.
రెండు వందల యాభై.
హ్మ్.
ఎలా కడతారు మీ? దీనివల్ల మీకు ఏమైనా అభ్యంతరం, ఇది ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా?
ఆ! ఏముండదండి.
ఎలాంటిది ఏముండదు.
ఏముండదు. మాకన్నీ ఏసిస్తారండి. ఎలా చేయాలో ఏంటని అన్నీ చెప్తారు. అన్నీ ఆళ్ళు చెప్తారు. మేము ఏసి చూపిస్తారు.
ఓకే. రోజుకి ఎన్ని ఎన్ని కట్టలు నువ్వు కట్టగలవు?
రోజుకి ఆరు వందలండి.
రోజుకు ఆరు వందలు కట్టలు కట్టగలవు. అంతా బాగుందా ఇక్కడ?
ఆ! బావుందండి. మా పిల్లల్ని పెంచుకునేది కూడా ఇక్కడే అండి.
ఓకే.
మా కష్టం అంతా ఇదే వీళ్ళ వల్లండి మేము పెంచుకునేది.
ఓకే ఓకే, సరే అమ్మా, thank you.
చదువులకి అన్నిటికి.
ఇది ఒకవేళ ఈ వీడియో చూసేయనుకో వేరే ఛానల్స్ వెళ్తుంది. అవును,
అమాసలు అవి కొంటారు. అమాస నెలలో అవి కొంటారు చీపుర్లు. అంటే ఇంకా వేరే పని ఏం చేయరు, ఇంక ఇది తప్ప.
ఇదే పని.
హ్మ్. చిన్నప్పటి నుంచి చేస్తున్నాను.
అదే.
ఆ! ఇరవై సంవత్సరాల పైన అయిపోయింది.
అబ్బాయిని అడిగితే చెప్తాడు. నాకు ఇదే.
పరిస్థితి ఏంటి ఇక్కడ? ఇప్పుడు ఎప్పటి నుంచి పని చేస్తున్నారు?
మేము అప్పుడే ఇంచుమించు ఇరవై సంవత్సరం బట్టి చేస్తున్నామండి.
ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పనా? వేరే పనికి ఏమి వెళ్ళలేదా ఇప్పటి వరకు?
వేరే పని ఏముందండి, ఇదే పని అండి, ఇదే ఆధారం.
ఆహా. మరి అని ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆ తెలంగాణ నుంచి వేరే వేరే స్టేట్లకి అయితే ఆర్డర్లు వెళ్తాయి అంటున్నాం మరి.
అవును. మా ఏరియా వచ్చేసి యలమంచిలి అన్న, పశ్చిమ గోదావరి జిల్లా, పాలకొల్లు దగ్గర.
ఉమ్, ఉమ్.
ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero five three five three seven zero seven.
okay Okay. మీ ఫు మీ పేరు?
తాతాజీ, ఏ తాతాజీ.
ఉమ్. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కూడా చెప్పండి.
మా ఫారం వచ్చేసి మా డాడీ గారు ప్రారంభించారన్న ఇది.
ఉమ్.
ఇంచుమించు ఒక అరవై సంవత్సరాల దా- అరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది.
ఓకే,
తర్వాత దాని తర్వాత మేము చేస్తున్నాం.
మీరు కొనసాగిస్తున్నారు.
ఉం.
ఓకే అన్న, thank you, all the best. ఇలాంటి.